గౌడన్నలు తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీసే సమయంలో వారికి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి కాటమయ్య రక్షణ కిట్లను తప్పనిసరిగా వినియోగించాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి మండలం ఎస్ఎం కొత్తపల్లి గ్రామ శివారు సోలిపేట తాటివనంలో జిల్లా బీసీ సంక్షేమ మరియు ఎక్సైజ్ శాఖల ఆధ్వర్యంలో శిక్షణ పూర్తి చేసుకున్న కల్లుగీత కార్మికులకు కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కల్లుగీత కార్మికులను పూర్తి స్థాయిలో కాటమయ్య రక్షణ కిట్లను అందించే దిశగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం చర్యలు తీసుకుందని పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కుల వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ కార్యక్రమాలు చేపట్టామని ఎమ్మెల్యే అన్నారు.
మా అన్న చేతిలో ఇస్తానని సంతోషపడతాను చెప్తా ఆయన.
ఇంకా కూడా అవసరం ఉంది. ఒక నూట యాభై ఇచ్చాం, అంత ముందుకు ఒక నూట యాభై రెండు వందలు ఇచ్చినట్టున్నాం. నేను ఇంకొక ఐదు వందల రూపాయలు పొన్నం ప్రభాకర్ గారిని ఐదు వందల కిట్లు ఇమ్మని అడిగాం. ఆ ఐదు వందలు కూడా అతి త్వరలో తెచ్చి గౌడ కులస్తులకు అందచేయడం జరుగుతుంది. దీన్ని జాగ్రత్తగా తీసుకొని మరి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా డోనర్ చేసే వాళ్ళను కూడా ఏర్పాటు చేస్తాం. మన జిల్లాలో ఎంతమంది కార్మికులు ఉన్నారో లెక్క తీసుకొని ఎక్సైజ్ ద్వారా వాళ్ళందరికీ ఒకేసారి సప్లై అయ్యే విధంగా కూడా నా వంతు సహకారాన్ని కూడా మీకు అందిస్తానని తెలియజేస్తూ, ఈరోజు గౌడ కులస్తులు కార్మిక సోదరులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఎలాంటి ప్రమాదం నుంచి మనము విముక్తి పొందే విధంగా ప్రతి కార్మిక సోదరుడు దీన్ని వాడి అందరూ కూడా మరి ఎక్కువ సంఖ్యలో లబ్ధి పొందే విధంగా చూడాలని కోరుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గౌడ కులస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.